హాయ్ అండి, చూసారా వీటిని? బ్లాక్ రైస్ అండి. మనం కూడా పండించుకోవచ్చు ఈ బ్లాక్ రైస్ని చాలా ఈజీగా. ఇవి మా దగ్గర ఉన్నాయి, మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. నేను ఈ బ్లాక్ రైస్ని వడ్లుగా తెచ్చి దంచి కూడా ఒక వీడియో చేశాను. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఈ వీడియోని చూడొచ్చు. నేను ఏ విధంగా దంచాను, పల్లెటూర్లలో వెనకటి కాలంలో ఎలా దంచేవాళ్ళు, ఎలా చేసేవాళ్ళు, ఆ విధంగా చేసి మా మనోడి కోసం ఒక వీడియో అయితే చేశాను. వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, చూసారా వీటిని? బ్లాక్ రైస్ అండి. మనం కూడా పండించుకోవచ్చు ఈ బ్లాక్ రైస్ని చాలా ఈజీగా. ఇవి మా దగ్గర ఉన్నాయి, మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. నేను ఈ బ్లాక్ రైస్ని వడ్లుగా తెచ్చి దంచి కూడా ఒక వీడియో చేశాను. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఈ వీడియోని చూడొచ్చు. నేను ఏ విధంగా దంచాను, పల్లెటూర్లలో వెనకటి కాలంలో ఎలా దంచేవాళ్ళు, ఎలా చేసేవాళ్ళు, ఆ విధంగా చేసి మా మనోడి కోసం ఒక వీడియో అయితే చేశాను. వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.